ఏమండి,
ఏంటి ఉమా?
మీ చెల్లె నగలు తెమ్మనగా తెచ్చారా?
వాళ్ళ నగలు మనకెందుకు ఉమా? మా ఫ్రెండ్ని డబ్బులు అడిగాను, వాడిని డబ్బులు ఇవ్వని మనం డైరెక్ట్గా బంగారు షాప్కి వెళ్ళి నీకు పై నుంచి కింద దాకా మొత్తం బంగారం కొనిస్తా. అలాగే మన కారుకి కూడా డౌన్ పేమెంట్ కట్టాలి కదా, మొత్తం క్యాష్ డబ్బులు కట్టేద్దాం, సరేనా? సరేనా?
అవునా, సరే అండి.
ఒరే శ్రీను, ఉన్న నగలు పెట్టుకుని ఫంక్షన్ పోకుండా లేనిపోని అప్పులు చేసి ఎందుకురా బంగారం కొనడం? అనవసరంగా అప్పుల పాలైపోతావురా, ఆలోచించు.
ఒరేయ్, డబ్బుకి బంగారానికి కాదు ఇలువిచ్చేది, మనిషికి.
నీకెందుకు అత్తయ్య అంత కుళ్ళు? నీ బిడ్డ ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నా బంగారం వేసుకొని వెళ్ళాలి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానంటే నువ్వెందుకు వద్దంటున్నావు? అయినా మా ఆయన నాకు కొనిత్తంటే నీకెందుకు అంత కుళ్ళు? ఏమండి, మీరు బంగారం కారు కొంటానన్నారుగా, కారు కూడా తీసుకొని రండి. వెళ్ళేది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి, మనం ఏమాత్రం తగ్గొద్దు.
నువ్వేం బాధపడకుమా, ఈసారి మీ ఇంట్లో ఫంక్షన్ అంతా ధూమ్ ధామ్గా చేద్దాం, సరేనా?
సరే అండి.
శ్రీనివాస్, శ్రీనివాస్, శ్రీనివాస్ లేడమ్మా?
ఎవరండి? లేడండి. ఎందుకు?
నాకు డబ్బులు ఇవ్వాలి, 2 years అయింది తీసుకొని. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు.
ఉమా, ఎవరు? వీడొచ్చాడేంట్రా బాబు.
ఉన్నాడు కదమ్మా, ఉంచుకొని లేడని అబద్ధం చెప్తున్నారు ఎందుకు? ఇట్లా ఎంతమందిని మోసం చేస్తున్నారు? ఆయన డబ్బులు ఇవ్వకుండా ఫోన్ ఎత్తడు, మీరు ఇట్లా ఉంచుకొని కూడా లేడని చెప్తున్నారు ఇంట్లో. శ్రీనివాస్, ఇదే లాస్ట్ వారం నీకు. వారం రోజుల్లో కనుక నాకు డబ్బులు చూడలేదనుకో, ఇల్లు నా హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సి వస్తుంది.
ఎరా శ్రీను, అర్థమైందా ఇప్పటికైనా? గొప్పలకు పోయి అప్పులు చేయొద్దురా, అప్పులు చేస్తే ఇదే పరిస్థితి వస్తుందని చెప్పానా? అందుకే చెప్పారు, పెద్దల మాట చద్దన్న మూట అన్నారు. అర్థమైందా? మీ కర్మ మీరు అనుభవించండి. ఇంతకంటే మనం ఏం చేస్తాం చెప్పు.
బంగారం కాదు గొప్ప, డబ్బులు కాదని చెప్పా, మనిషిరా గొప్ప అని చెప్పా, విన్నారా?
పోయి తిప్పలు తెచ్చుకోవడం వల్ల జరిగే కర్మకు ఫలితం అనుభవించక తప్పదు. మనకు ఉన్నదానిలో సంతోషపడితే సుఖంగా ఉంటాం. గొప్ప కోసం అప్పు చేస్తే ఇలానే మిగిలిపోతాం.